పాణ్యం MLA గౌరు చరిత రెడ్డి కల్లూరు అర్బన్ పరిధిలోని 20వ వార్డు బీటీఆర్ నగర్, వాసవి నగర్, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, టెలికాం నగర్ సచివాలయం దగ్గర 140 లక్షల రూపాయల విలువ గల డ్రైన్స్ నిర్మాణం కొరకు భూమి పూజ చేశారు.
కొద్దిగా చూడండి.
Okay, ready ma'am?
Ready madam? Yes, ready. Okay.
Ramdas, Ramdas.
Okay, ready sir. ఇటు సైడ్, ఇటు సైడ్.
Sir, side, side.
Okay ma'am.
అందరికీ తెలుసు, మనం పాణ్యం నియోజకవర్గంలోనే ఎన్ని పరిశ్రమలు వస్తా ఉన్నాయి. ఈ రోజు రేపు కూడా వైజాగ్ లో 14th, 15th, sorry, summit కూడా జరుగుతూ ఉంది. గూగుల్ డేటా సర్వీస్ వచ్చిందంటే చూడండి ఎంత పెద్ద ఎత్తున. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తెచ్చినందుకు హైదరాబాద్ నగరం అంత అభివృద్ధి చెందింది. ఈ రోజు మళ్ళీ మన ఏపీకి కూడా గూగుల్ డేటా తేవడం వల్ల ఎంత అభివృద్ధి చెందుతా ఉందో. ఆ రోజే చెప్పాం, ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడమే ధ్యేయంగా పనిచేస్తుంది ప్రభుత్వం అని. ఇప్పటికే 10 లక్షల కోట్ల పెట్టుబడులు పైనే వచ్చాయి. ఇంకా ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ఏవైతే ఈ 16 వార్డులకు సంబంధించి ఏవైతే రోడ్లు మిగిలిపోయినాయో వాటన్నిటిని, రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, ఒకదాని తర్వాత ఒకటి ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఈ 16 వార్డుల ఎక్స్టెన్షన్ ఏరియా రోజు పెరిగిపోతా ఉంది. దానికి తగినంత నిధులు కూడా సమకూరుస్తా ఉన్నాం. సీఎం గారు వచ్చినప్పుడు కూడా మా 16 వార్డులకి 50 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు ఎక్కడ చూడు డిస్పోజబుల్ డ్రైన్స్ ఏర్పాటు చేస్తా ఉన్నాం.